దేవుడేమో దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నాడు, దేవుని సేవకుడు ఏందయ్యా ఇంకా నువ్వు ఇంకా కనికరపడుతున్నావు, ఇంకా ఆ రాజు పైన కఠినంగా ఉండే రాజు పైన జాలి చూపిస్తున్నావు, ఇంకా నువ్వు వారిని ఇంకా క్షమిస్తున్నావు ఎందుకు అన్నట్టుగా ఈ మోసే అహరోనులు ఎదురు చూస్తున్నారు ఎదురు చూస్తున్నారు కానీ దేవుడు మాత్రం ఆయన చేయాల్సిన కీడు చెయ్యకుండా ఆయన దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మనం అందరం ఒకసారి ఆలోచన చేయాలి. ఏంటనంటే మనం చేసే ప్రతి పొరపాటు, మన జీవితంలో మనం చేసే ప్రతి పొరపాటు, ప్రతి తప్పు, ప్రతి బలహీనతను దేవుడు ఏం చేస్తున్నాడు? దీర్ఘశాంతం కలిగి ఆయన నీకు సమయం ఇస్తున్నాడు, ఇంకొక అవకాశం ఇస్తున్నాడు మార్పు చెందడానికి, హృదయాన్ని దేవునితో తిప్పుకోవడానికి. ఇకనైనా దేవుని వైపు మనం తిరుగుతామేమని, ఇకనైనా దేవుని కొరకు మనం జీవిస్తామేమని పాపం వెంట పాపం, తప్పు వెంట తప్పు కదా, బలహీనత వెంట బలహీనత, అపవిత్రత వెంట అపవిత్రతలో మనం జీవిస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతుడై మనకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఫరో రాజుకి ఎటువంటి ఎట్లా అవకాశం ఇస్తున్నాడో మనందరి విషయంలో కూడా, మనందరి విషయంలో దేవుడు దీర్ఘశాంతుడై ఆయన కృపా కనికరములు చూపుతున్నాడు. దేవుడికి స్తోత్రం.